బిట్స్ కాలేజీలో గురువుకు సంబంధించినటువంటి వెన్నెల అనే విద్యార్థిని ఇక్కడ డిప్లొమా థర్డ్ ఇయర్ చదువుతూ ఉంది. కాలేజీ వాళ్ళు ఇంటర్న్షిప్తో అమ్మాయిని బెంగళూరులో ఒక కంపెనీలో పంపించడం జరిగింది 6 నెలలు ట్రైనింగ్ కోసం. అక్కడ మే 12వ తేదీన ప్రమాదవశాత్తు వెన్నెలకు రైట్ హ్యాండ్కున్నటువంటి 3 వేళ్ళు కట్ అవ్వడం జరిగింది మిషన్లో పడి. అయితే అప్పటి నుంచి కాలేజీ వాళ్ళు కంపెనీ వాళ్ళతో మాట్లాడి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నామన్న పేరుతో మభ్య పెడుతూ దాదాపు ఈ రోజు వరకు కాలేజీ వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు. గత 10 రోజుల క్రితం ఈ విషయం మా దృష్టికి వచ్చినప్పుడు ఎంఆర్పిఎస్ నాయకులు, మహిళా సంఘంగా మేము కలిసి కాలేజీ యాజమాన్యంతో మాట్లాడనీకి వస్తే ఆ రోజు కూడా ప్రిన్సిపల్ గారు అందుబాటులో లేరని డీన్ గారు మాట్లాడడం జరిగింది మాతో. ఒక 4 రోజులు మాకు టైం ఇవ్వండి, మా ప్రిన్సిపల్ గారు లేరు, వచ్చిన తర్వాత మేము ఒక కమిటీ మీటింగ్ అరేంజ్ చేసుకొని మాట్లాడి విద్యార్థికి న్యాయం చేస్తాము అని చెప్పడం జరిగింది. అంతవరకు ట్రీట్మెంట్ బాధ్యత అంతా మా కాలేజీతో పాటు కంపెనీ వాళ్ళని కలిసి మేము ఆ బాధ్యత తీసుకుంటామని వాళ్ళు ప్రామిస్ చేయడం జరిగింది. అది విని ఒక 4 రోజుల టైం అని మేము వచ్చేయడం జరిగింది. అయితే తరువాత మేము విన్నది ఏమి అంటే బయట వీళ్ళు మాట్లాడుకోవడము, విద్యార్థి ఏమీ చనిపోలేదు కదా, విద్యార్థిని అడ్డు పెట్టుకొని సంఘాల వాళ్ళు వచ్చి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని పేరెంట్స్ని ఇంకా మానసికంగా వాళ్ళు ఇబ్బంది పెట్టడమే కాకుండా విద్యార్థి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి కాలేజీ యాజమాన్య గుర్తింపును మేము రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఎంఆర్పిఎస్ అలాగే ఎస్సీ బీసీ మైనారిటీ సంఘాలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు ఇక్కడ ధర్నాకి కూర్చోవడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, లక్షల లక్షల డొనేషన్లు కట్టి ఆ ఎగ్జామ్స్ రాసి మా పిల్లల్ని మీ కాలేజీలలో చేర్పించేది పిల్లల ప్రాణాలు తీసుకోవడానికని అడుగుతా ఉన్నాం. ఈ రోజు కూడా ఇప్పటికి కూడా వాళ్ళలో కొంత కూడా చలనం లేదు. మళ్ళీ స్టాఫ్ వస్తున్నారు, మాట్లాడదాం మాట్లాడదాం మాట్లాడదాం, ఏం మాట్లాడతారు వీళ్ళు? ఇప్పటికీ 3 నెలలు అవుతా ఉంది అమ్మాయి సఫర్ అవుతూ. కాలేజీ నుంచి ఒక్కరు అమ్మాయికి విద్యార్థికి ఎలా ఉంది అని అడగడానికి కూడా వీళ్ళు సాహసించడం లేదు. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు చదువుకోకూడదా వీళ్ళ కాలేజీల్లో అని అడుగుతా ఉన్నాం. రెడ్ల కాలేజీ అయితే రెడ్ల పిల్లలకే న్యాయం చేస్తారా వీళ్ళని అడుగుతా ఉన్నాం మేము ఈరోజు. ఇప్పటికైనా కాలేజీ యాజమాన్యం వచ్చి వెన్నెలకు జరిగినటువంటి నష్టానికి కానీ ఆ అమ్మాయి పడుతున్న బాధకు కానీ వాళ్ళు న్యాయం చేయకపోతే ఇదే ధర్నాన్ని ఇంకా ఉధృతం చేస్తాము. కాలేజీ గుర్తింపు రద్దు కావాలి, అలాగే కాలేజీ పైన క్రిమినల్ కేసులు నమోదు కావాలా. వాళ్ళు చదువురాని పేరెంట్స్, వాళ్ళకు చదువు తెలీదు, చదువుకొని ఉంటే ఈరోజు కాలేజీ మీద కేసు అయిండేది.